హాయ్ అండి, నేను మీ శివాని. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ వచ్చేసి మన గుండాలపాడు గ్రామం ఫిరంగిపురం మండలం దగ్గరకు వచ్చామండి. సో రైతు రాజారావు గారు ఉన్నారు. సో తోట అనేది ఎత్తు పెరగట్లేదు, నల్లి తామరపురుగు అటాక్ చేయడం వల్ల కొంచెం బాగా ఇబ్బందిగా ఉంది అని నాకు ఫోన్ చేశారండి. సో దానికోసం నేను మందులు చెప్పాను, ఒక డోసు మందు వాడారు. వాడిన తర్వాత తోట ఎలా ఉందో ఒకసారి రమ్మన్నారు చూడటానికి. సరే వచ్చాను వాళ్ళ ఫీల్డ్ విజిట్ భాగంగా. సో చూడటానికి వస్తే చెప్తున్నారండి, సో రైతు బాగుందని తోట కొమ్మ బాగా సాగిందని చెప్తున్నారు. సో రైతు మాటలు మనం విందాము. ఆ మందు ఏ మందు వాడారు, దానివల్ల ఎంత ఉపయోగం ఉందో తెలుసుకుందామండి. సార్ ఏ మందు వాడారండి?
జీనస్ నక్షత్ర వేసాము,
జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ వాడారు మీరు. ఎన్ని ఎకరాలు వాడారండి?
వాడాము ఆరు ఎకరాలకి.
ఆరు ఎకరాలు వాడారంట. ఇప్పుడు వాడిన తర్వాత మీకు దాని రిజల్ట్
రిజల్ట్ బాగా నల్లిపోయింది, తామర పురుగు పోయింది, బాగా కొమ్మ పెరిగింది, క్వాలిటీగా ఉంది చేను, బాగా పూత వచ్చింది. మాకు వేసుకోవచ్చు, ఎవరైనా ఇబ్బంది లేదు.
సో ఏక ముందు ఎలా ఉంది మీకు?
ఏక ముందర చేను వస్తే ఎంత ఎర్రగాను నల్లిపడి చండాలంగా ఉంది, సోడి బుద్ధి కాలేదు.
చూడ
ఇప్పుడు బాగా చాలా బాగుంది చేను,
ఇప్పుడు బాగుంది. సో అప్పుడు దీన్ని వాడటం వల్ల మీకు ఎత్తు పెరిగిందా, తోట కొమ్మ సాగిందా?
ఎత్తు పెరిగింది, కొమ్మ సాగింది, క్వాలిటీ వచ్చింది, నల్లిపోయింది శుభ్రంగా. అంతకుముందు డబ్బులు పెట్టినా ఉపయోగం లేదు, ఇప్పుడు బాగుంది. దానివల్ల
ఓకే. సో ఎన్ని ఎకరాలు చేశారు మొత్తం మీరు?
ఆరు ఎకరాలకి వేసాం.
ఆరు ఎకరాలు చేశారు. సో రైతు చూపించండి, ఒక చెట్టు చూపించండి మీరు, కొమ్మ ఎంత బాగా సాగింది మీకు ఒకసారి.
ఇది కొమ్మ ఎంత సాగింది, అంతకుముందే ఈ ఉంది, ఇట్లా ముదిగొచ్చి ఇట్లా ఉంది ఎర్రగా.
అంతకుముందు లేదు. ఈ ఐదు ఆరు రోజుల్లో మీ కొమ్మ బాగా సాగింది, పూత బాగా వచ్చింది,
ఇదిగో దీని దీనికి దీనికి తేడా చూడండి, ఇదంతా పెరిగింది. ఇప్పుడు ఐదారు రోజుల్లో పెరిగింది.
పెరిగింది ఐదారు రోజుల్లోనే.
ఎవరైనా వేసుకోవచ్చు, మందు బాగుంది, ఇది రైతులు వాడుకోవచ్చు.
రైతులు వాడుకోవచ్చు. సో మొత్తం ఈ మధ్యలో ఎంత ఎన్ని ఎకరాలు చేసి ఉంటారు జీనియస్ ప్రో నక్షత్ర బస్సు?
ఇక్కడ పది ఎకరాలకి వేశారు.
మీ పది ఎకరాలు వేశారు జీనియస్ ప్రో నక్షత్ర బస్సు.
నేను
మిగతా రైతులు అడుగుతున్నారు దీని గురించి ఏమన్నా చూసిన వాళ్ళు?
వేరే వాళ్ళు అడుగుతున్నారు, ఒక కుర్రోడు ఇయ్యాలి నీళ్ళు పెట్టి కుర్రోడు వేస్తా అన్నాడు. ఆ కుర్రోడిని కూడా తీసుకుపోయి ఇప్పిస్తాం ముందు. అది
సో సో రైతులు కూడా తోట చూసిన వాళ్ళు కూడా అడుగుతున్నారంటండి. సో తోట బాగుంది, మందులు వాడుకోవాలని. సో మీరు కూడా ఒక ఎకరానికి ఎక్కువ వద్దు, ఒక ఎకరం వాడి చూడండి. సో అన్న ఒక ఎకరం వాడి చూసుకోవచ్చా?
ఒక ఎకరానికే మొత్తం వేసుకున్నా ఇబ్బంది లేదు వాళ్ళకి.
మొత్తం వేసుకునే ఇబ్బంది లేదు. సో రైతు వేసిన వాళ్ళు మొత్తం వేసుకునే ఇబ్బంది అని చెబుతున్నారు. సో మీరు కూడా ఒక ఎకరం వాడి చూసుకోండి, దాన్ని బట్టి మీకే అర్థమవుతుంది. వేసేటప్పుడు నెమ్మి మీద వేసుకోండి. దీంతో ఏమైనా కలిపేసుకున్నారన్న?
ప్యాకేజ్ కలిపి వేసాం.
పెగాస్ కలిపేశారు. సో జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ లో పెగాస్ కలిపేశారంట అన్నాయి. కొమ్మ బాగా సాగింది. సో అలానే పూత బాగా వచ్చింది, తామర పురుగు నల్లి అటాక్ బాగా తగ్గింది. సో తోట అనేది నలుపు రంగులోకి వచ్చిందని చెప్తున్నారు రైతు మాటలు మనం విన్నాం ఇప్పుడు. సో మీరు కూడా తోట ఏమైనా ఇబ్బందిగా ఉంటే ఒక ఎకరానికి వాడి చూడండి. సో ఎన్ని రకాల మందులు వాడినా కానీ నల్లి తామర పురుగు అటాక్ వల్ల తోటలు ఎర్రగా వస్తున్నాయి. మీరు ఒక ఎకరానికి వాడితే మీకు అర్థమవుతుంది. సో thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయిన ఛానల్.